ఇది మీ చేయి చూపించండి ఒకసారి.
అట్లా కడుతున్నాంలే.
ఆహా, ఆ.
పడతాయి ఎట్లా తోలు వచ్చింది పడతాయి.
ఉమ్.
ఇక్కడ ఏం చేస్తున్నారు అర్థమైందా? చెప్తారండి. ఇదిగో మన స్క్రీన్ మీద కనిపిస్తుంది, దీన్ని క్యాషూ ఫ్రూట్ అంటారు అనమాట. ఈ ఫ్రూట్లోనే మళ్ళీ టూ ఫ్రూట్స్ ఉంటాయి. ఒకటేమో క్యాషూ యాపిల్, ఇదిగో పైన ఉన్నదేమో క్యాషూ యాపిల్, అండ్ కింద ఉన్నది వచ్చేసి క్యాషూ నట్. అంటే మనకి జీడిపప్పు తింటాం కదా, ఈ జీడిపప్పు ఈ దీని లోపల ఉంటుంది అనమాట. సో దీన్ని క్యాషూ నట్ అంటాం. ఈ జీడిపప్పు మొక్క నాటిన మూడు సంవత్సరాల నుండి దీని నుంచి అయితే దిగుబడి అనేది స్టార్ట్ అవుతుంది. దీని దిగుబడి ఎలా తెలుస్తుంది అంటే, కాయ, ఇది క్యాషూ ఫ్రూట్ అని చెప్పా కదా, ఈ ఫ్రూట్ పండిన తర్వాత చెట్టు నుండి పడిపోద్ది. పొలం గల వాళ్ళు వచ్చి దీన్ని హార్వెస్ట్ చేస్తారు. హార్వెస్ట్ చేసిన తర్వాత మనకి పైన ఉన్నదేమో చెప్పా కదా క్యాషూ యాపిల్, అండ్ కింద ఉన్నది వచ్చేసి క్యాషూ నట్. సో మనకి మెయిన్గా కావాల్సింది ఈ క్యాషూ నట్. ఈ క్యాషూ నట్ లోపల ఉన్న జీడిపప్పు మనకు కావాలి. సో ఈరోజు ఈ వీడియోలో ఈ దీని లోపల ఉన్న జీడిపప్పుని ఎలా ఎక్స్ట్రాక్ట్ చేస్తారు, అంటే ఎలా బయటికి తీస్తారు అనే ప్రాసెస్, దీనికి ఒక పెద్ద ప్రాసెస్ ఉందన్నమాట. సో దీని స్టార్టింగ్ ప్రాసెస్ నుండి ఎండింగ్ వరకు, అంటే మనం తినేంత వరకు ఈ జీడిపప్పు ఏ ఏ స్టేజెస్ని దాటుకొని వచ్చిందో, అండ్ ఇది చేయడానికి ఒక్కొక్కళ్ళు అంటే మాన్యువల్గా చేయడానికి మనుషులు ఎంత శ్రమించారో ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. లిటరల్గా వీళ్ళతో మాట్లాడిన తర్వాత ఒక జీడిపప్పు రావడానికి ఇంత శ్రమ ఉంటుందా అని అనుకున్నాను.
వీటిలో ముక్కలైనవి అన్ని దీంట్లో వేస్తారా?
సో ఇంకా లేట్ చేయకుండా ఈ జీడిపప్పుని ఎలా తీస్తారో తెలుసుకుందాం రండి. ఇదిగో ఇక్కడ కనిపించేవన్నీ ఇవే యూనిట్స్. సో వీటిలోనే జీడిపప్పు ఎలా ప్రాసెసింగ్ చేస్తారో ఒక దాంట్లోకి వెళ్ళి మనం తెలుసుకోబోతున్నాం. మొత్తం బ్లాక్గా ఉంది కదా కింద, సో ఎందుకు ఇలా ఉందంటే తెలుసుకుందాం రండి. సో ఫస్ట్ ఏం చేస్తారంటే, ఇక్కడ మొత్తం జీడిపప్పు ప్రాసెసింగ్ కాబట్టి ఈ క్యాషు యాపిల్ అనేది ఇక్కడికి రాదు అసలు, ఓన్లీ క్యాషు నట్ మాత్రమే వస్తుంది అనమాట. సో ఈ నట్ వచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తారు, ఒక two to three days dry చేస్తారనమాట ఎండలో. ఎందుకంటే దీంట్లో కొంచెం మాయిశ్చర్ పర్సంటేజ్ ఉంటుంది. సో ఎంత పర్సంటేజ్ ఉంటుంది అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది అనమాట. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ని ఎయిట్ టు నైన్ పర్సెంట్ వచ్చే వరకు, అంటే ఆ పర్టికులర్ తేమ వరకు వచ్చే వరకు ఓ రెండు రోజులు దాన్ని అలా ఎండబెడతారు. అలా తేమ పోవడం వల్ల యూజ్ ఏంటంటే ఎక్కువ నాళ్ళు స్టోర్ అయి ఉంటుంది, అండ్ ఎటువంటి ఫంగల్ కానీ మోల్డ్ ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అనేవి దానికి రావు అనమాట. మెయిన్ ఓవర్ దీన్ని ప్రొటెక్ట్ చేస్తానికైతే హెల్ప్ అవుతుంది. సో నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈ సీడ్స్ని తీసుకెళ్ళి హీట్ చేస్తారనమాట. ఇదిగో నేను పైకి ఎక్కి చూపిస్తారండి. దీని పైకి వెళ్తే అక్కడ ఒక హోల్ కనిపిస్తుంది కదా, మొత్తం క్యాషూ నట్స్ ఒక సంచిలో, ఒక I mean గోను సంచిలో తీసుకొచ్చి ఇక్కడ పోస్తారు. అండ్ పోసింది మొత్తం ఆ హోల్లోకి తోస్తారనమాట. తోస్తే ఏమవుతుంది, ఈ క్యాషూ నట్ కింద ద్వారా వెళ్ళి ఒక ప్రాసెసింగ్ అంటే ఒక హీటింగ్, ఒక హీట్లోకి వెళ్తుంది అనమాట. అక్కడ ఇది కింద మంట పెడతారు, ఇక్కడ ఇక్కడ హీట్ చేస్తారు. హీట్ చేసిన తర్వాత ఎంతసేపు చేస్తారు, అరౌండ్ ఒక వా థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు హీట్ చేసి, హీట్ చేసిన తర్వాత ఇదిగో దీంట్లో నుంచి బయటికి తీస్తారు. బయటికి తీసుకురాగానే ఇదిగో ఇలా నల్లగా ఉంటుంది అనమాట. ఎందుకు ఇలా నల్లగా ఉండి బంకగా ఉంటుంది? ఇలా బంకగా ఎందుకు ఉంటుంది ఎందుకు ఉంటుందంటే దీంట్లో కొంచెం ఆయిల్ సబ్స్టెన్స్ అనేది ఉంటుంది. సో ఎప్పుడైతే దీన్ని మనం హీట్ చేస్తామో దీంట్లో ఆయిల్ బయటకు వచ్చి అది దీనికి ఒక జిడ్డు జిడ్డుగా అతుకుపోద్ది అనమాట. సో ఇప్పుడు ఈ దీని నుండి మన వాళ్ళు నెక్స్ట్ ఇక్కడ పనిచేసే వాళ్ళు దీని నుండి ఎలా ఎక్స్ట్రాక్ట్ చేస్తారో చూద్దాం. సో చెప్పుకోవాలంటే అసలైన కష్టం ఈ పార్ట్లోనే ఉంటుంది. ఇక్కడ ఏం చేస్తారంటే షెల్లింగ్ అంటే ఇప్పుడు హీట్ చేశారు కదా దీన్ని, హీట్ చేసిన వెంటనే ఇది కొంచెం మెత్తగా అవుతుంది. ఈ అవుటర్ లేయర్ అనేది మెత్తగా అవుతుంది. మెత్తగా అయిన తర్వాత ఇలా లేడీస్ మొత్తం కూర్చొని ఇలా ఒక స్టిక్ తీసుకొని దీన్ని కొడతారనమాట. ఇలా కొడటం వల్ల ఏమవుతుందంటే సపరేట్ అయిపోద్ది. లోపల మనం తినే జీడిపప్పు ఉంటుంది కదా, ఆ జీడిపప్పు అనేది బయటకు వచ్చేస్తుంది అన్నమాట.
అలా హీట్ చేస్తారు కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది అది.
మనం చూసినంత ఈజీ అయితే ప్రాసెస్ కాదు, ఎందుకంటే correct timing, I mean correct ఫోర్స్గా కొడితేనే ఇది బయటకు వస్తుంది అనమాట. ఈ క్యాషూ నట్ అనేది చితికిపోకుండా పాడైపోకుండా ఒక కంప్లీట్గా ఒక నీట్గా నట్ అనేది బయటకు వస్తుంది. అలా వస్తేనే మార్కెటింగ్లో దానికి డిమాండ్ ఉంటుంది. ఆర్ఎల్స్ ఇలా చిన్న చిన్న బద్దలు అయిపోతే దీనికి ఎలాంటి డిమాండ్, I mean demand తక్కువ ఉంటుంది అనమాట దీనికి. సో దీ వీళ్ళు ఖచ్చితంగా నీట్గా బ్రేక్ చేయాలన్నమాట దీన్ని. అండ్ హీటింగ్ ప్రాసెస్ అయితే నేను చూపించలేకపోయాను, ఎందుకంటే అది ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతుందంట, అరౌండ్ త్రీకి ఆ టైంకి స్టార్ట్ అవుద్ది. ఎందుకంటే స్టార్టింగ్లో I mean కొన్ని డేస్ అండ్ కొన్ని సంవత్సరాల క్రితం నైన్కి టెన్కి నార్మల్ మార్నింగ్ టైమ్స్లోనే స్టార్ట్ చేసేవాళ్ళంట. అలా స్టార్ట్ చేస్తుంటే దాని నుంచి వచ్చే పొగ, పొల్యూషన్ వల్ల చుట్టుపక్కల ఏరియాస్ కంప్లైంట్ ఇచ్చారనమాట. సో కంప్లైంట్ ఇస్తే మీరు ఎర్లీ మార్నింగ్స్ మాత్రమే హీట్ చేసుకోవాలని ఒక కంప్లీట్ గైడ్ లైన్స్ అయితే వచ్చినాయి వీళ్ళకి. సో అప్పటి నుండి మార్నింగ్ మాత్రమే హీట్ చేయడం స్టార్ట్ చేశారు. సో అందుకని మనం హీటింగ్ ప్రాసెస్ అనేది మిస్ అయిపోయాం అనమాట. సో వీళ్ళ డే సిక్స్కి స్టార్ట్ అవుద్ది ఈ ladies, six to morning six నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు వీళ్ళు ఇదే పని చేస్తూ ఉంటారు, ఇలా బ్రేక్ చేస్తూనే ఉంటారు అన్నమాట. ఆ ఏముంది ఈజీ అనుకుని నేను కూర్చున్నాను బ్రేక్ చేద్దామని.
అమ్మ నేను చేస్తాను ఒకటి. గట్టిగా కొట్టకూడదు. అయినా సరిగ్గా కొడతాను కొట్టను చూస్తాను.
ఇది బాగానే
ఉమ్.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు అక్క మీరు పని?
మేము దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి అట్లా చేస్తాం.
పదిహేను ఏళ్ళ నుంచి ఇదే పని.
నెల్లు కాదు, సంవత్సరాలు.
అదే పదిహేను సంవత్సరాల నుండి పదిహేను సంవత్సరాల నుండి ఇదే పని చేస్తారు.
ఉమ్.
ఎన్ని చేస్తారు సుమారు ఒక మనిషి రోజుకి ఇలాగా?
అంటే దీనికి టైమింగ్ ఏమి ఉండదు, ఉదయాన్నే స్టార్ట్ అయిపోయిద్ది. ఆ, ఉదయం ఐదు గంటల కాడ నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా చేస్తారు ఈ పని.
చేస్తారు.
ఈ లోపల ఇది లిమిటెడ్ ఏం లేదు, ఎవరు ఎంత చేసుకుంటే అట్లా. సాయంత్రానికి కాటా వేసి ఇస్తారు డబ్బులు.
సుమారుగా ఎన్ని చేస్తారు, ఎన్ని కేజీలు చేస్తారు ఒక మనిషి?
మినిమం పది.
మినిమం పది
ఇక ఏదైనా పని లేని వాళ్ళు ఇంట్లో ముందుగా వస్తే ఇంకా అదనంగా ఏ రెండు మూడు కేజీలు అదనంగా
ఎక్కువ చేస్తారు. ఎన్ని సం- ఇప్పుడు బాగా పెద్ద పెద్ద ముసలి కూడా ఉన్నారు కదా, వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సుమారుగా ఇక్కడ?
చేస్తాం. ఉం. వాళ్ళు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి చేయొచ్చు.
Fifty years. ఇలా కొట్టేటప్పుడు చేతి మీద పడరా?
పడతాయి.
ఇది మీ చేయి చూపించండి ఒకసారి.
ఈ అంటే ఈ మధ్య ఏలు ముద్రల కోసం అని అట్లా చే- కట్టుతున్నాంలే.
ఆహా, ఆ.
పడతాయి, ఎట్లా తోలు వచ్చింది.
ఉమ్.
పడతాయి, ఎట్లా ఏడు దాకా పడతాయి.
పడిపోతా. వేడి బాగా వేడి కొంచెం చల్లార్చిన తర్వాత ఒక గంట తర్వాత మీరు ఈ పని స్టార్ట్ చేస్తారు.
ఆ పెద్దగా ఏం కాలవు.
ఉమ్.
కొట్టేవాళ్ళు కొట్టేస్తారు వెంటనే.
అదే.
ఏంది కొంచెం ఇసుకేసి శుభ్రంగా తుడుస్తారు.
ఉమ్.
ఇది ఇట్లా ఈ బూడిద వాడతారు.
బూడిద వాడతారా?
ఉమ్, జారకుండా ఉండటం కోసం.
ఎందుకమ్మా బూడిద? అదిగో గ్రిప్ కోసం బూడిద వేస్తారు.
ఆ, ఆయిల్ వస్తుంది, నీళ్లు కూడా ఉంటాయి.
ఆయిల్ దీని నుంచి వచ్చే ఆయిల్ ఆ వేడికి వేడయ్యి ఆయిల్ దీని చుట్టూ
ఆ నీళ్లు వదులుతారు. కాలటం ఇత్తనం కాలిన ఇత్తనం ఆరటం కోసం మరల నీళ్లు వదులుతారు.
ఓకే.
అయితే అది ఇది మిక్స్ అయ్యేదాన్ని జిడ్లాగా ఆయిల్ వస్తుంది.
అతుక్కుపోయి ఉంటుంది.
దానికోసం ఆ మట్టి వేసి తుడుస్తాము. ఇక ఇది మాకు జారిపోకుండా ఉండటం కోసం బూడిద వాడతాం.
ఎంత ఇది కేజీ లెక్క? ఎంత ఇస్తారు కేజీ? కేజీ నలభై ఇస్తారు. ఏ రోజు ఆ రోజే.
చూశారుగా, ఒక రోజుకి నాలుగు వందల రూపాయల కోసం పొద్దున ఆరు నుండి సాయంత్రం ఆరింటి వరకు ఎంత కష్టపడుతున్నారు వీళ్ళు. కానీ అన్నీ ఉన్న మనం ఏదో ఒకటి అది లేదని ఇది లేదని వాళ్ళతో గొడవపడి వీళ్ళతో గొడవపడి మన లైఫ్ని మన డేని స్పాయిల్ చేసేసుకుంటున్నాం. మనకున్న దాంట్లోనే మనం ఆనందంగా ఉండాలి. <laughs> సర్లే, ఇది మొత్తం మనకి ఎందుకులే, కానీ మన టాపిక్ నెక్స్ట్. ఇలా ఇది సపరేట్ చేసిన తర్వాత దీనిపైన ఇంకొక లేయర్ ఉంది చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ లేయర్ని టెస్టా అంటారు. అంటే ఇప్పుడు మన స్కిన్ మన మనకి మన స్కిన్ ఎలాగో ప్రొటెక్ట్ చేస్తూ అలాగే దీనికి ఈ టెస్ట్ అలా అన్నమాట. సో ఇది ఉండి మనం ఈ ఇది తింటే కొంచెం చేదుగా ఉంటుంది అనమాట. ఎందుకంటే నేను టేస్ట్ చేసా కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, కొంచెం టే చేదుగా ఉంటుంది. సో ఇది రిమూవ్ చేస్తారనమాట. ఇది ఎలా రిమూవ్ చేస్తారు? కొంచెం లైట్గా హీట్ చేసి ఆర్ ఇలా చేత్తో తీసేస్తారంట.
ఇలా తీసేసిన తర్వాత అండ్ నెక్స్ట్ గ్రేడింగ్, వాటి షేప్, సైజ్, కలర్ బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా గ్రేడ్ చేస్తారు. వైట్ అండ్ బిగ్గా ఉండేది హై క్వాలిటీగాను, అండ్ వైట్ కొంచెం స్మాల్గా ఉండేది లో క్వాలిటీ, వైట్గా లేకుండా స్లో క్వాలిటీ ఉన్నది లోగాను, అలాగా డిఫరెంట్ కేటగిరీస్లో డివైడ్ చేసి వాటికి డిఫరెంట్ ప్రైజెస్ అనేవి మన మార్కెట్లో పెట్టి మార్కెటింగ్ చేసేసుకుంటూ ఉంటారనమాట. సో ఒక జీడిపప్పు రావడానికి చెట్టు నుండి తీసుకొని మళ్ళీ దాన్ని ప్రాసెసింగ్ చేసి ఇంత ప్రాసెస్ ఉంటుంది మనం జీడిపప్పు మన చేతికి రావడానికి. సో సో చూసారుగా, ఒక జీడిపప్పు మనం తింటాకి ఇంత ప్రాసెస్ ఉంటుంది. నేనైతే ఈ క్యాషనట్ ప్రాసెస్ని ఫస్ట్ టైం చూస్తున్నాను. మీరు కూడా ఫస్ట్ టైం చూసి ఎంతో కొంత తెలుసుకుంటే వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇన్ కేస్ మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఇక్కడ జాయిన్ బటన్ కనిపిస్తుంది కదా, జాయిన్ బటన్ క్లిక్ చేసి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Just twenty nine rupees per month. ఈ twenty nine rupees per month నాకు డిఫరెంట్ లొకేషన్స్కి వెళ్ళి వీడియోస్ తీయడానికి హెల్ప్ అవుద్ది. So thanks for watching the full video. Have a great day.